సౌండ్ విజి లేదని చెప్పాను అక్కడ ఉండండి ఎవరు ఇక్కడ ఓకేనా అందరికీ నమస్కారం నేను గత ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ మూడుసార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎమ్మెల్సీగా విప్పుగా చీఫ్గా మంత్రిగా అనేక పదవులు సమర్థవంతంగా నిర్వహించారు నీతిగా నిజాయితీగా పారదర్శంగా పారదర్శకంగా మచ్చలేకుండా రాజకీయ జీవితాన్ని గడిపిన విషయం అందరికీ తెలిసింది అదేవిధంగా వెనకబడి అనంతపురం జిల్లాలో విద్యకు ప్రాధాన్యత కల్పించి అనేక విద్యాసమస్థలు స్థాపించి వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చి లక్షలాది మందికి చదువు చెప్పించి రోజున దేశాల్లో విదేశాల్లో కూడా వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు అంటే ఒక విధంగా రాజకీయంగా ప్రజలకు విద్యా సంస్థ అధిపతిగా విద్యార్థులకు సేవ చేస్తూ ఎంతో నిజాయితీగా నిక్కచ్చిగా పద్ధతి ప్రకారం వివాదరహితంగా రాజకీయాల్లో కొనసాగుతున్నా కానీ ఈ మధ్య కాలంలో దురదృష్టవశాత్తు ఆది నారాయణ అనే వ్యక్తి నా మీద ఆధారాలు లేకుండా లేనిపోని ఆరోపణలు చేస్తూ నా వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగే విధంగా ప్రవర్తిస్తున్నాడు నాతో సమానమైన వ్యక్తి కాదు కాబట్టి నేను ఎప్పుడు కూడా ప్రెస్కి రాలేదు ప్రెస్కి రాకపోతే ప్రజలకు వాస్తవాలు తెలిసే విషయం ఉండదు కాబట్టి ఈరోజు ప్రెస్కి వస్తున్నా ఒకటి ఆదినాన అనే వ్యక్తితో సహా మేము ఆరు మంది డైరెక్టర్లు కలిసి గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీతో రెండు వందల యాభై ఎకరాలు పెనుగుండ సమీపంలో తీసుకోవడం జరిగింది మా ఆరు మంది డైరెక్టర్లకు తెలియకోకుండా ఎక్కడో చండీగఢ్లో ఒక సమావేశం ఏర్పాటు చేసినామని చెప్పి ఒక ఫేక్ రిజల్యూషన్ తీసుకొని కంపెనీ నియమ నిబంధనలకు విరుద్ధంగా నూరెకరాల పైచీలకు హైవే దగ్గర అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు కంపెనీ ఏమి చెప్తుందంటే బంధువులకు కానీ మిత్రులకు కానీ కుటుంబ సభ్యులకు కానీ ఎటువంటి పరిస్థితులు కూడా ఆస్తిని బదలాయించకూడదు కానీ తన భార్య పేరిట తన అల్లుని పేరిట తన కొడుకు పేరిట తన తమ్ముని పేరిట తన తండ్రి పేరిట కుటుంబ సభ్యుల పేరుతో కంపెనీ నియమ నిబంధనలకు విరుద్ధంగా మాకు తెలియకోకుండా ఆరుమంది డైరెక్టర్లను విస్ విస్మరించి అక్రమంగా ఇన్ నూరు ఎకరాల పైచలకు భూమిని రిజిస్టర్ చేసుకున్నాడు ఇవన్నీ కూడా రికార్డ్స్లు ఉన్నాయి ప్రతి ఒక్కరికి మీకు అందజేస్తాం ఎన్ని భూములు చేసుకున్నాడు మాకు ఒక్క ఎకరా కూడా మా పేరుతో రిజిస్ట్రేషన్ లేదు ప్రస్తుతానికి కంపెనీలో ల్యాండ్ ఉంది అంటే కంపెనీ నియమ నిబంధనలు విస్మరించే తాను అక్రమంగా రిజిస్టర్ చేసుకోవడం తాను నియమ నిబంధనలు వచ్చే తాను బురద మా మాత్రం మా మీద చల్లుతున్నాడు మేము అందరం ఆరు వారు అప్పీల్ చేసాము ఎన్సీఎల్టీలో ఆర్డర్ వచ్చింది స్టే హైకోర్టు కోర్టులో కూడా స్టే వచ్చింది మేము దాని జోరకు పోలేదు ఎందుకంటే నిక్కచ్చిగా మేము డబ్బులు పెట్టాము మా ఆరు మంది డైరెక్టర్ డబ్బులు రావాలని చెప్పి కోర్టులో వేసాము ఎక్కడ హింస చేయలేదు దౌర్జన్యం చేయలేదు భయపెట్టలేదు ప్రలోపెట్టలేదు ఆయన జోరికి మేము అసలు అయిపోలేదు కోర్టులో ఉన్న ఆరు సంవత్సరాల నుంచి వచ్చినప్పుడు వస్తుంది మేము పెద్దగా పట్టించుకోవడం లేదు తాను చేసిన తప్పులని కప్పించుకు ప్రజలను కొంతమంది నాయకులు తప్పుదో పట్టించడానికి ప్రతి ఒక్కసారి పేపర్లు ఇస్తూ వస్తున్నాడు ఒకటి చెప్తున్నా నాకు తెలిసి ఈ రాజకీయ జీవితంలో ఆదినారాయణ అంత పెద్ద భూకబ్జాదారు ఈ దశాబ్ద కాలంలో ఎక్కడ ఉండడం నా అభిప్రాయం కారణం ఏమంటే ముదుగుబ్బ మండలం అడవి బ్రాహ్మణ ఫలితాండలో నూట డెబ్బై ఎకరాలు గిరిజనులకు సంబంధించిన పేద గిరిజనులు సంపాదించిన ఆస్తులను తాను తన కుటుంబ సభ్యుల పేరుతో చేసుకున్నారు విచారణ జరిగింది ఆ విచారణ జరిగితే డెబ్భై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎకర తొమ్మిది నైన్ సెవెంటీ నైన్ పాయింట్ నైన్ జీరో ఎకరాల భూముల్లో ఈయన గిరిజనుల నుంచి వన్ బి కానీ అడంగలు కానీ మార్చుకోవడం జరిగింది ఈయనకు ఒక పెద్ద అలవాటు ఉంది ఫేక్ రెజల్యూషన్ చేస్తాడు అసైన్మెంటు భూములు విరుద్ధంగా తీసుకుంటాడు గిరిజనులు బెదిరిస్తాడు తర్వాత మ్యుటేషన్ కూడా ఫేక్ చేస్తాడు సబ్ డివిజన్స్ ఫేక్ చేస్తాడు రోడ్డు ఏర్పాటు ఫేక్ డివిజన్ చేస్తాడు కుప్పల కుప్పలక బండ్లకు లారీలకు అభియోగాలు ఉన్నాయి ప్రతి ఒక్కటి పేపర్లో కూడా ప్రతి ఒక్కసారి అరాచక శక్తి ఆదాన యాదవ్ అసైన్ భూమి నమ్మకాలపై తాకి జారీ అదాని పవర్ పండ్లకు అడ్డగింత అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి స్వయంగా రామకృష్ణ గారు కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి ఎక్స్ఎమ్మెల్యే గవర్నర్ రామకృష్ణ గారు సీఎం మీద కూర్చొని ఆ ఫిర్యాదు చేస్తే దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది ఎంక్వైరీలో కూడా వీళ్ళు భూములు ఆక్రమించాలని చెప్పి వచ్చింది దాని మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అంతేకాకుండా అనంతపురం అనంతపురం పక్కన మా అనంతరమీ కళాశాల పక్కన దాదాపు తొమ్మిది ఎకరాల చెల్లను యాభై కోట్ల ఆస్తిని అక్రమంగా తన పేరుతో అడంగలు మార్చాడు అదేవిధంగా సోముగుట్ట చిలమత్తూరు మండలంలో ఒక యాభై ఎకరాల భూమిని కూడా ఎస్సీలువి ఎస్టీలువి బీసీలువి ఎన్ఓసి లేకోకుండా అడ్డాదిడ్డంగా రిజిస్టర్ చేసుకొని మామూలుగా మామూలుగాసారి రిజిస్ట్రేషన్ కూడా చేసుకొని పెట్టారు కియా చుట్టుపక్కల రైతులు బెదిరించాడు తక్కువ డబ్బులు తీసుకొని బెదిరించి ఈ విధంగా ఇన్ని భూములు ఆక్రమణ చేస్తే కొంతమంది ఎస్సీ ఎస్టీ నాయకులకు తెలియకోకుండా అమాయకంగా ఏదో చెప్తే నమ్మి ఇంత ఇన్ని భూములు ఆక్రమించిన వ్యక్తిని ఏ విధంగా క్షమిస్తారో నాకేదా అర్థం కల ఇప్పుడు మా మేము నేను ఒకటే చెప్తున్నా నాకు ఒకరి భూములు తీసుకోవాల్సిన అవసరం లేదు భగవంతుడు సఫిషియంట్గా ఇచ్చాడు కొన్ని అలిగేషన్స్ నామే చేస్తున్నాడు ఆరు వందల రూపాయల జీతం వ్యక్తి ఇన్ని వేల కోట్ల సంపాద ఎస్ రాత్రి మోళ్ళకి కష్టపడి దినానికి పన్నెండు గంట పద్దెనిమిది గంటల పాటు కష్టపడినా పని చేసిన లెక్చరర్గా సంపాదించా విద్యాశ్రమ స్థాపించా దాంట్లో కూడా వచ్చిన ఆదాయాన్ని భూముల మీద పెట్టా కాలేజీల మీద పెట్టా కాబట్టి అది ఉంటుంది అంతేగా నేనేమి అరాచకాలు చేయను దౌర్జన్యాలు చేయను దోపిడీలు చేయను ఒక వర్షం ఆశించను నాకు అవసరం లే పల్లె రఘునాథ్ రెడ్డి ఒక వ్యక్తి కాదు ఒక వ్యవస్థ ఇన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చా ఇంత సేవ చేస్తున్నా నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తే మాత్రం సహించే ప్రసక్తి లేదు నేను దేనికైనా సిద్ధమే ప్రభుత్వాన్ని అడుగుతున్నా ఇన్ని అరాచకాలు జరుగుతున్నా కాబట్టి ఎంక్వైరీ ఏమి అడుగుతున్నా నేను చేసేది ఏమని ఒక సెంటు భూమి నాది కాంది ఎవరిని ఆక్రమించింటే నేను ఉరి శిర్షిక సిద్ధమే పార్టీ నుంచి తొలగేదానికైనా సిద్ధమే ఏ శిర్షికైనా సిద్ధమే నాకు అవసరం లేదు ఎందుకంటే భగవంతుడు నాకు ఇచ్చాడు ఎక్కడ కూడా అపకారం చేయను అన్యాయం చేయను పల్లె రఘునాథుడు ఒక సహాయం చేసిందే తప్ప ఎవరు చనిపోయినా యాక్సిడెంట్ అయినా ఇల్లు కాలిపోయినా హాస్పిటల్ ఉన్న బంధువులు రారు వన్ నాట్ రాదు దేవుడు రాడు పల్లె రఘునాథుడు పోతాడనే ఆనవాయితీ మా ప్రజల్లో ఉంది నియోజకవర్గాన్ని ముప్పై సంవత్సరాలుగా పరిపాలిస్తున్న ఒక చిన్న మర్ష లేదు ఒక నాశించ నేను ఇచ్చింది తప్ప తీసుకునే ఆలోచన నాకు లేదు ఇన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఇన్ని లక్షల కోట్ల రూపాయల జీతాలు ఇచ్చి నాకు ఈ చిన్న పనులు చేసే అవసరం లేదు పద్ధతి ప్రకారం ఉంటా నిజాయితీగా ఉంటా నిక్కచ్చిగా ఉంటా ఒకరు జోలికి పోను ఇంకో విషయం ఏమంటే ఆదాండి ఏ పార్టీలో ఉంటా నాకేత అర్థం కాదు అంటే కొంతమంది చెప్తా ఉంటారు ఎందుకు ఇన్ని కోట్లు సర్వేలు పెట్టి ఏ పార్టీ వస్తుంది సర్వేలు చేస్తారు ఆనాయని అడిగి చెప్తారు కదా వాడు రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్లో ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ వస్తుంది చెప్పి ఇమీడియట్గా రెండు వేల తొమ్మిది రెండు వేల పది తెలుగుదేశం పార్టీకి వచ్చాడు ముందుగానే అంటే ఆయనకు ముందుగా నిలుస్తాను తెలుగుదేశం పార్టీ తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్సీ వేయడం ఇమీడియట్ తెలిసిపోతుంది తర్వాత ఇప్పుడు మళ్ళీ బీజేపీకి చేరాడు పార్టీ వస్తుంది చెప్పి అంటే ఈ సర్వేలన్నీ వేస్ట్ వాడిని అడిగితే చెప్తాడు ముందుగానే ఏ పార్టీ వస్తుందని చెప్పి ఆయన అడిగితే వస్తుందని చెప్పి ఆనవాయితీ ఏ పార్టీ ఉంటారో తెలియదు తనకొక్కటే ధ్యేయం అసలుకి ఆయన స్వభావం చిన్నప్పుడే ఏడో తరగతి ఫెయిల్ అయిన తర్వాత బలం మోటార్లు అమ్మేసి మోటార్లు వైరు వైరమ్ముకున్న వ్యక్తి కల్తీ సీట్స్లో విపరీతంగా అన్యాయం చేసి ఎంతోమంది సస్పెండ్ అయ్యి ఒక నాలుగు నాలుగు కొన్ని కోట్ల మిస్యూజ్ ఉంటే అది కూడా ఎంక్వైరీ జరుగుతుంది అంతే భూముల ఆక్రమణ అనంతపురం జిల్లాలో ఇన్ని భూములు ఆక్రమించిన వ్యక్తి ఎవరు ఉన్నాడు అంటే అసైన్మెంట్ మామూలుగా ఐదు ఎకరాలు లోపిస్తారు కుటుంబానికి లేదా నాలుగు ఎకరా ఐదు ఎకరాలు ఇస్తారు దీంట్లో అసైన్మెంట్ భూములు వందల ఎకరాలు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఏ విధంగా ఎంఆర్ ఆఫీసులు ఎండిఓ ఆఫీస్ ఆక్రమిస్తున్నారు నాకే అర్థం కావడం లేదు చాలా చాలా అన్యాయం చాలా దారుణం మా మీద ఆరోపణ చేస్తాం నేను నష్టపోయినా నాకేం బాధలే ఏమో ఒక యాభై ఎకరాలు వస్తుంది యాభై ఎకరాలు పోతుంది ఆ దానిలో నష్టపోయినా పెద్ద ఇబ్బందిలా అది పెద్ద సమస్య కాదు ఎన్ని వందల మంది అమాయకులైన ఎస్సీలు ఎస్టీలు బీసీలు గిరిజనులు భూములు వన్ బీలు అడంగల్లు తీసుకుని ఆక్రమించిన వ్యక్తికి ఏ విధంగా సపోర్ట్ చేస్తారో ఈ కొంతమంది ఎస్సీ ఎస్టీ నాయకులు బీసీ నాయకులు ప్రశ్నిస్తున్నా ఒకటే అడుగుతున్నాం ప్రజా సంఘాలతో విచారం చేస్తారా చేయండి లేదా కమిటీ ఏర్పాటు చేసి విచారం చేసినా పర్వాలే లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ చేసినా పర్వాలే లేకపోతే ముఖ్యమంత్రి సిట్ వేసి విచారణ చేసి ఈ అరాచకాలు అక్రమాలు దౌర్జన్యాలు చేసిన వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి కానీ కోరుకుంటున్నాను ఎందుకంటే ఇది నా సమస్య కాదు మాది కోర్టులో ఉంది నేను ఎప్పుడు కూడా దౌర్జన్యం చేయాలనుకోవాలా ఏది వేధించిన ఏ వేధించినామో ఆయన ఫోన్ చేసినానా బెదిరించినానా నా భూమి నాకు కావాలని కోర్టులో వేశారు ఎన్నాళ్ళను కానీ నేను శాంతియుతంగా దౌర్జన్యం చేయకుండా పద్ద ప్రకారం చేయాలని చేస్తున్నాను తప్ప ఎక్కడ కూడా ఇంటర్ఫియర్ కాల కోర్టులో ఉండి తను అమ్మాడు కంపెనీ భూములు అమ్మకూడదు అయినా ఓర్చుకున్నాం ఆ కంపెనీని వేరే వాళ్ళకి ఇచ్చాడు అది కూడా ఓర్చుకున్నాం ఆ కంపెనీలు వేరే వాళ్ళు కంపెనీలు పెట్టారు అయినా ఓర్చుకుంది దానిపోలే ఎప్పటికైనా మా ఆస్తి మాకు వస్తున్నాయి మాకు వచ్చేది నాది కాని ఒక కూడా నాకు అవసరం లే వచ్చిన భూమిని కాపాడుకునే శక్తి ఒక మంత్రిగా ఉండే నన్ను రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో ఉండే విష్ణువర్ధరెడ్డిని ఇబ్బంది పెట్టే వ్యక్తి సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టడా ఇది ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి అంటే ఏమాత్రం వ్యక్తిత్వం లేకుండా లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు ఘోరంధ్ర కొన్నట్లు నాతో సమానమైన వ్యక్తి అయితే నేను పోరాడచ్చు ఆ వ్యక్తిని గురించి పేరు కూడా చెప్పాల్సిన అవసరం మీద కాకపోతే ప్రతి ఒక్కసారి మీ ఏ ఏర్పాటు చేయడము నాకేదో అన్యాయం జరిగింది చెప్పడము గగ్గోలు పెట్టడము ఇదంతా కరెక్ట్ అనే పద్ధతి కూడా కాదు ముఖ్యమంత్రి గారిని కలిసి ఇంతకు ముందే రామకృష్ణ గారు కలిశారు నేను కూడా లేఖ రాస్తున్నా నేను కూడా ముఖ్యమంత్రిగా చెప్పబోతున్నా ఇమీడియట్గా దీని మీద సిట్టు వేసి విచారణ జరిపి వందలాది కుటుంబాలకు చేసిన ద్రోహానికి ఎవరు శిష్యులు తప్పు చేసిన వాళ్ళు శిష్యార్హుడు కాబట్టి దీన్ని ఛాలెంజ్ చేస్తున్నా అందరికీ వస్తారు ప్రజానాయకులకు ప్రజలు చెప్తున్నా పల్లె రఘునాథ్ రెడ్డి ఒక నీతి నిజాయితీతో బతుకుతాడు కష్టపడి పని చేస్తాడు ఒక వివాదాల జోలికి పోను కాకపోతే అదే పనిగా కొంతమంది దీని వెనక్కు కూడా కొంతమంది ఉండే వాళ్ళు కూడా నాకు తెలుసు అది కూడా బయటకు వస్తుంది ఒకటే చెప్తున్నా పత్రికలకు కానీ ప్రజలకు కానీ వాళ్ళకు కానీ నేను తప్పు చేయను తప్పు చేయవలసిన అవసరం నాకు లేదు భగవంతుడు అన్ని విధాలుగా నేను సహకరించాడు వ్యవస్థలు స్థాపించాను ఒక మంచి పేరుతో ఒక విధంగా చెప్పాలంటే అనంతపురం జిల్లాలో ఆర్డిటీ తర్వాత సత్సాహి తర్వాత ఎక్కువ మంది ఉద్యోగాలు ఇచ్చిన సంస్థ నాది నేను కష్టపడుతున్నా ఒక నాశించాను నేను ఈవెన్ పార్టీ డొనేషన్స్ కూడా నేను తీసుకునే ఎలక్షన్స్ అటువంటి వ్యక్తిని ఎల్లప్ప పుల్లప్ప చెప్పినట్లు నా మీద ఆరోపణ చేస్తే కరెక్ట్ పద్ధతి కాదు నేను ఒక్కటే చేతులు జోడించి ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు చెప్తున్నా నేను ఎస్సీలకు ఎస్టీలకు బీసీ విద్యార్థులు ఫ్రీగా చదువు చెప్పిన ఆదుకుంటున్నా కష్టపడుతున్నా దినానికి ఇప్పటికి కూడా మాజీ మంత్రి కూడా పద్దెనిమిది గంటలకు పాటు ప్రజల కోసమే పోరాడుతున్నాం నాకు అవసరమే ఉంది యాక్చువల్ ఇదిలో ప్రజలు నా మీద నమ్మకం ఉంచారు విశ్వాసం ఉంచారు గౌరవం ఉంచారు ప్రేమ ఉంచారు కాబట్టి సేవ చేయాలని చేస్తున్నా ఒక పక్క విద్యా వ్యవస్థతో ఒక పక్క రాజకీయంగా ఏ నాయకుడు చేయనంతగా దినానికి పద్దెనిమిది గంటల పాటు ఎన్నెనకా వాననక పగలనక రాత్రి కష్టపడి నిజాయితీగా చేస్తూ ఉంటే నా మీద బుర్ర జలుతారా ఇది తప్పు ఇది సహించే ప్రసక్తి లేదు ఏ విచారానికైనా సిద్ధమే ఇప్పటికైనా ఆయన సపోర్ట్ చేసిన నాయకులు తెలుసుకొని ఎవరు ఎదురు చేస్తున్నారు వాళ్ళకు తెలియక చేస్తున్నారు ఇప్పటికైనా మానుకోవాలి ఏమన్నట్టు విచారణ చేయండి మీరు ఎవరికి ఇస్తారు ఇది చేయండి ఎంక్వైరీ చేయిద్దాం కాబట్టి ఇంతటితో ఆ జ్ఞానాన్ని విరమించుకోవాలా కోర్టులు ఎవరికి వస్తే వాళ్ళకి వస్తుంది కానీ నువ్వు చేసిన అరాచకాల అక్రమాలు దౌర్జాలకు మాత్రం ప్రభుత్వం తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటుంది ఒకవేళ మేము చేస్తే ఎటువంటి పరిస్థితులైనా కూడా చేసానికి సిద్ధమే అది దాంట్లో నా సంబంధం నా సంతకం ఉంది ఎటువంటి బస్సులు ఉండదు మీ సంతకం లేని కదా సంతకం సంతకం మీద మీకు సంబంధించిన వాళ్ళే కదా సంబంధం తర్వాత మీరు రెజల్యూషన్ మొత్తం దీంట్లో ఆల్ ఎవిడెన్స్ ఉన్నాయి రెండు వేల చూడండి ఒకసారి చూడండి ఈ డాక్యుమెంట్ నెంబర్లో ఆర్టీఏ కింద అడిగారా ఓకే టిను ఒక్కటే ఈయన అభిదాన సమాధానం రెండు వేల పద్దెనిమిది విను రెండు వేల పద్దెనిమిది మే పదవ తేదీ నాకు తెలిసి బహుశా చండీగఢ్లో మేము సమావేశమైనట్లు ఆ చండీగఢ్లో ఒక రెజల్యూషన్ పాస్ చేసిన అధికారం ఇచ్చినట్లు ఒక ఫేక్ సృష్టించాడు ఆ రోజు నేను ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉన్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను చండీగఢ్కి పోతా చండీగఢ్ మాకు ఎంతో రోజు చూడలేదు నేను చండీగఢ్ ఢిల్లీ ఒకటి చూసా ఆ రెజ్యుల్యూషన్ ఫేక్ రెజ్యుల్యూషన్ పెట్టాడు ఇది ఈయన చెప్పే డాక్యుమెంట్ ఏమంటే మనకు సంబంధించింది కాదు నిఖిల్ రెడ్డి అనే వ్యక్తి ఏదో డాక్యుమెంట్ పెట్టాను దాని మీద విచారణ జరిపించుకోండి నాకు అభ్యంతరం లేదు నేను ఎప్పుడు కూడా చెత్తా పనులు చేసే అవసరం నాకు లేదు చేశాడు కంపెనీ బొమ్మలు బంధువుల పేరుతో చేయకూడదని రిజిస్టర్ చేయకూడదని ఉంది బంధువుల పేరు చేశాడు ఒక క్వశ్చన్ స్ట్రైట్ వస్తాం ఒక భూమి ఉంది ఏడు మంది కొడుకులు ఉండరు ఒకరి సంతకం చేస్తే చెల్లుతుందే ఏడు మంది డైరెక్టర్లు ఒకరి సంతకం చేసి అమ్మితే ఇరవై ఆరు మందికి అమ్మితే వాళ్ళు కూడా ఇప్పుడు మనసు అభివిస్తున్నారు ఎందుకంటే ఈ ఏడు మంది సంతకాలు చేయలేదు చెల్లదు అని చెప్పి వాళ్ళు ఒత్తిడి తెస్తూ ఉంటే ఒక పక్క ఈ భూముల విషయాలను మిందపడతా పడుతూ ఉంటే తట్టుకోలేక ఊపిరి లేక డైవర్ట్ చేయడానికి నా మీద చేస్తారు కోర్టులో ఉంది వస్తే నాకు వస్తుంది రాకపోతే పోతుంది రోజు పెద్దగా ఆలోచించే వ్యక్తి కూడా కారణం నాకుండే వ్యవస్థల్లో ఒక యాభై ఎకరాలు నూరు ఎకరాలు పోయి నేను పెద్ద ఫీల్ గాను కోట్లో ఉంది దాని జోరకు నేను పోవడం లేదు ఎవరేం ఏం వచ్చినా ఈ కియా ల్యాండ్కు భూమి అమ్మేస్తే అడ్డం ఉండేది వేరే వాళ్ళు ప్రైవేట్ ల్యాండ్ కొన్నారు దానివల్ల అడ్డం వేస్తా ఉంటే నేనే కారణం ముదుగుబోయిన భూమి భూములు ఆక్రమించి ఆ గిరిజనులు అక్కడ వాళ్ళు చేస్తే నేనే కారణం ఈ అన్నదాలక్ష్మి దగ్గర ఏదైనా భూములు ఆక్రమిస్తే ఎవరున్నా సిపిఎం నేనే కారణం అనేది నేనే కారణంగా భావించి నన్ను బూచిగా చూపించి తాను తప్పించుకోవాలని చూస్తే కరెక్ట్ అని పెట్టుకుంటే కాదు అన్ని రికార్డ్స్ డాక్యుమెంట్స్ కరెక్ట్గా మా దగ్గర ఉన్నాయి బుక్కులు ఉన్నాయి ప్రింట్ ఉంది వాడు చేసిన మ్యూటేషన్స్ రాంగ్ అని మా దగ్గర ఉంది మా సంతకాలు ఫోర్జీ చేశాడు అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి ఒకటే క్వశ్చన్ మేము ఇంతమంది డైరెక్టర్స్ ఉన్నాం మా పేరుతో ఒక్క సెంటు భూమి లేదు కంపెనీ పేరుతోనే ఉంది ఇంకా మీరు తీసుకోవాలా ఆయన ఎత్త బంధువులకు అమ్ముతాడో అందరికీ అర్థం కావాలి అమ్మకూడదు డైరెక్టర్లు నేను ఆదినారాయణ విష్ణువర్ధన్ రెడ్డి ప్రభాకరు నరేష్ వెంకటప్రసాద్ రెడ్డి మేము మంది ఒక పక్క ఉన్నాం ఒక పక్క దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది అంటే ఆరు మంది డైరెక్టర్ తెలియకోకుండా అక్రమంగా ఫేక్ రిజిస్టర్ చేసి నూరెకరాల పైచ రిజిస్టర్ చేసుకున్నాడు దాని నెంబర్స్ అన్నీ కూడా మీకు ఇస్తాం ఏమేమి చేసుకుంటే అది చాలా అధర్మము అక్రమ అన్యాయం మా పర్మిషన్ లేక ఒక కొడుకు చేసి ఆరుమంది కొడుకు చేయకపోతే ఎట్ల వెళ్తుంది ఇంకా మేము పెద్ద మనుషులు కాబట్టి కంపెనీలు జరుగుపోలా మా ఆస్తులు మీరు ఎట్లా చని బెదిరించాలా పంపించాలా అదేవిధంగా బాడికి అని మేము ఎదుర్కొనాలా ఏదో కోర్టు తెలుస్తుందని చెప్పి ఆరేళ్ళ నుంచి ఉపయోగపడితే ఊరికే రాళ్ళు వేసుకుంటా అంటే బుర్ర చల్లుకుంటా ఉంటే సార్ అని పిడిస్తాను నాకేం అవసరం ఉంది రెండు లక్షల మంది జనాలు ఉంటారు ఒకరిని అడగండి సార్ రఘునాథ్ రెడ్డి సార్ క్యారెక్టర్ ఏమని నాకు అవసరమే ఉంది నూరు ఎకరాలని పెద్ద పట్టించుకోను ఇన్నూరు ఎకరాలు పెద్ద పట్టించుకోను భగవంతులు ఇస్తాడో వస్తుంది ఇవన్నీ అన్యాయాలు ఉండే అన్నీ మీకు రికార్డ్ చేస్తాం ఆయన ఆయనకే తెలు ఏ పార్టీలు ఉన్నారు కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీనా టీడీపీనా బీజేపీనా నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదికి ఏ పార్టీ వస్తుందో ముందుగానే ముందుగా చెప్పేస్తాడు చాలా మంచి ప్రశ్న అడిగినావు కేఎం సైఫుల్లా సఫీలా దగ్గర అగ్రికల్చర్ కాలేజీకి గాను రెండు వందల నాలుగు ఎకరాలు రిజిస్ట్ చేసుకున్నాను నేను రిజిస్ట్ చేసుకుముందు ఎంఆర్ఓను ఆర్ఐని తహసీల్దార్ను తర్వాత సబ్ కలెక్టర్ను కలెక్టర్ను అందరి కూర్చోబెట్టుకుని నేను ఈ భూమి కొంటున్నా ఇది పట్టాలేండా కాదా చెప్పని చెప్పాను వాళ్ళు రిసీట్ ఇచ్చారు ఆర్డర్స్ ఇచ్చారు కాపీలు ఇచ్చారు అన్నీ అయిన తర్వాత నేను డబ్బులు పెట్టుకున్నా ఒకవేళ వాళ్ళకి ఏదన్నా సైఫలతో అన్యాయం జరిగింది లేకపోతే వాళ్ళు ఆక్రమించినారు అనుకుంటే కోర్టు బొమ్మనండి హ్యాపీగా వాళ్ళకి ఎంత వస్తే దానికంటే పది ఎక్కువ ఇస్తాను నాకు వర్సం ఆక్రమించిన అవసరం లేదు అది కూడా విద్యా వ్యవస్థ కోసం కొన్ని నేను వ్యాపారం కోసం కొనలేదు పద్ధతి ప్రకారం ఉంటాం భూములు కొన్నప్పుడు ఇస్తారు తర్వాత ఎవడో వెనకూడొచ్చి నాకు ఆస్తి తక్కువ ఉందని చెప్పి మధ్యకాలం వచ్చే అలవాటు అందరికీ ఉంది కాబట్టి నేను కాదండి ఎవరికైనా నిర్ణయం జరిగింటే వాళ్ళు కోర్టులో తీసుకొచ్చుకుంటే ఎంత భూమిస్తాం అంత భూమిస్తాం అంతేకాకుండా వాళ్ళు ఇంకా యాభై ఎకరాలు ఉంది వాళ్ళది కాబట్టి వాళ్ళ దాంట్లో కూడా పోవచ్చు వాళ్ళకి కావాలనుకుంటే అప్పీల్ చేసుకోవచ్చు పాపం ఎందుకంటే ఎవరికైనా నిర్ణయం జరిగింటే కోర్టులు ఉన్నాయి న్యాయస్థానం ఉన్నాయి దానిలో ఊబే చేసినా మీకు సిద్ధంగా ఉన్నాం ఎక్కడ కూడా నా జీవితంలో కష్టపడి చేసిన తప్ప ఒకరి నుంచి నా వచ్చేది రావాలని పని అనుకోను కూడా ఊరికే నా వ్యక్తిగత ప్రశ్నకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నారు దీని వెనుక కొంతమంది ఉన్నారని నాకు కూడా అర్థమైంది ఉండొచ్చు ఎవరైనా మేము ఎవరికి ఒక సెట్ భూమి మళ్ళా మా పేరుతో మీరు రిజిస్ట్ చేసుకోవాలా మేము ఫాల్స్ బిటేషన్ చేయాలా ఫాల్స్ డివిజన్ చేయాలా నిఖిల్ రెడ్డి దీనికి సంబంధం లేదు ఒక దాదాపు ఎనభై ఆరు సెంట్ ముందర కొట్టినాడు ఆయన దారి ఇస్తేనే మాకు దారి వస్తుంది మాకుండే దారి నమ్మేశాడు సెంటు ప్రకారం ఎక్కడ ఇబ్బంది వచ్చిందంటే అక్రమంగా అమ్మాడు రెగ్యులరైజ్ కాలేదు ఇరవై ఆరు మంది ఒత్తిడి తీస్తున్నారు వాళ్ళ డేటా కూడా మాకు ఉంది వాళ్ళు మా దగ్గరకు వస్తే మాకు డబ్బులు రాలేదు కూడా మేము రిజిస్టర్ చేయలేదు తప్ప అని చెప్పాము దీనికంత కారు కూడా ఆయనే మొత్తం కియా దగ్గర వ్యాపారాలు తగ్గిపోయేదానికి కియా దగ్గర వ్యవస్థలు నాశనం చేసేదానికి కియా దగ్గర చిన్న సంస్థలు రాకుండా పోవడానికి ఓ పెద్ద ఇష్యూ చేసేసాడు దాన్ని ఎవరైనా ఆరు మంది కూర్చొని ఎవరికి వచ్చి తీసుకునే అభ్యర్థన ఉంది ఇంకొక ఐదు ఎకరాలు ఎక్కువ దీన్ని ఇస్తాము ఎందుకంటే మాకేముంది అంటే ఎప్పుడు కూడా నన్ను టార్గెట్ చేస్తేనే వస్తాడు వాళ్ళు టార్గెట్ చేస్తే మీరు రారు ఎవరు ఎవరు యువ పెట్టించుకోరు పల్లె రఘునాథ్ రెడ్డి వస్తారు నేను ఆయన ఎందుకు ఉపేక్షిస్తున్నాను అంటే నేను ఆయన్ని హీరో చేయాల్సిన అవసరం నాకు లేదు అందుకని ఎన్నిసార్లు పెట్టినా తెలుసుకుంటానని చెప్పి ఊరికోండా కాబట్టి నిజా నిజాలు ప్రజలకు తెలియజేసిన బాధ్యత ఉంది కాబట్టి ఇస్తాము పేపర్లన్నీ అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎందుకు వెన్నుపోటు అంటారు నాకైతే అర్థం కావడం లే ఎందుకు వెన్నుపోటు అంటున్నారు ఎన్నికల్లో చెప్పిన హామీలన్నీ తూచా తప్పకుండా అమలు చేస్తున్నాం గతంలో ఎన్నడూ లేని విధంగా మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెంచి అరవై ఐదు లక్షల కుటుంబాలకు పొద్దుగునికే లోపల చరిత్రాత్మకంగా హిస్టారికల్గా ముప్పై నాలుగు వేల కోట్ల సంవత్సరానికి ఇస్తూ ఉంటే దీన్ని విన్నుపోటు అంటారా పేద కడుపులు పేదవారి కడుపు నుండి కన్నం పెట్టాలి అని ఆలోచించి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే దాన్ని రద్దు చేశారు దాన్ని అన్నా క్యాంటీన్ తిరిగి పెడితే అది విన్నుపోటు అంటారా మహిళలకు హామీ ఇచ్చిన విధంగా మూడు గ్యాస్ సిలిండర్ పిన్ని మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తూ ఉంటే అది వెన్నుపోటు అంటారా వందనం ఇంట్లో ఒకరుంటే పదహైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తే ఇది వెన్నుపోటంటారా అదేవిధంగా ఆర్టీసీ బస్సులు ఉచితంగా ఇస్తూ ఉంటాయి ప్రయాణికు మహిళలకు ఇది అంటారా నిజమైన దాడు జగన్మోహన్ రెడ్డి గారు కారణం ఏమంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాన్న ముఖ్యంత్రి చేసింది వాళ్ళ చిన్నాయన్న ఎంపీ చేసింది వాళ్ళ అమ్మని ఎమ్మెల్యే చేసింది ఈయనో ఎంపీ చేసింది ఎంతో కాలంగా ఆదరించిన కాంగ్రెస్ పార్టీని కాదని ముఖ్యమంత్రి పదవి కోసం వెన్నుపోటు పొడిచి వైఎస్ఆర్సీపీ పెట్టాడు కాబట్టి ఇంత పెద్ద వెన్నుపోటుదారుడు భారతదేశ చరిత్ర ఎక్కడా లేడు నమ్మక ద్రోహం చేశాడు రెండవది తన తండ్రి లాంటి చిన్నాయన్నను దారుణంగా హత్య చేస్తే దాన్ని పక్కదారి బలిచ్చి సిబిఐ విచారణ నుంచి మనం వెనక్కి తీసుకొని వెన్నుపోటు పిడిచి కుటుంబానికి వాసమా కాదా ఆ తల్లి ఆ చెల్లి పాప దండం పెట్టాలి ఈయన జైల్లో ఉంటే మహిళ షర్మిళ గారు ఆంధ్రప్రదేశ్తో పర్యటించి ఆయన ఎన్నికలు సహాయం చేస్తే తల్లికి చెల్లికి ఆశ లేకుండా కుటుంబ సభ్యులకే వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఈ రోజున ఈ వెన్నుపోటు అనేది వాళ్ళ పేటెంట్ హక్కు వాళ్ళ నాన్న రాజారెడ్డి గారు వెంకటర్స్ అయిన వ్యక్తి వెన్నుపోటు పొడిచే ఆ గన్ను ఆక్రమించాడు వెన్నుపోటు దానికి పేటెంట్ హక్కు నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి ఎవరిని మొదలుపెట్టాడు తన పార్టీలో ఉండే విజయసాయి రెడ్డి కూడా వెన్నుపోటు పెడుతుంది లాస్ట్ అండ్ ఫైనల్ థింగ్లో కాబట్టి వెన్నుపోటు అనేది ఊరికే ప్రచారం చేస్తుంటే తప్ప అది ప్రజలు ఎవరు వినే పరిస్థితి లేదు అరణ్య నిరోధనం అమరావతిని మూడు ముక్కలాంటి చేశారు రాజధాని తిరిగి రాజధాని పునర్నిర్మాణం చేస్తే అది వెన్నుపోటు అంటారా కాబట్టి వాళ్ళ పొద్దుబోక వీలు లేక ఉనికి కోసం ఇవి దాన్ని ప్రజలు ఎవరు హర్షించరు ఈ జిమ్మిక్కులు నమ్మే పరిస్థితి లేరు జగన్మోహన్ రెడ్డి ఆ అధ్యాయం ముగిసిన అధ్యాయం ఆయన కథ అయిపోయింది ఎటువంటి ప్రశ్నలు ప్రజలు ఆదరించే అవకాశమే లేదు ఆయన ఎన్ని పోటు పడిచినా ఎంత ఇబ్బంది పెట్టినా ఆయన అబ్బాయికి వచ్చే అవకాశం లేదు